మీరు ఓటు వేయండి, ఆశీస్సులు ఇవ్వండి అని ధీమాతో నిబ్బరంగా జనాన్ని అడగగలుగుతున్నారు. నువ్వు అలా అడగగలుగుతున్నావా? మేం పెట్టిన వాలంటీర్ల వ్యవస్థ ఓ బ్రహ్మాండమైన డెలివరీ సిస్టమ్ అని మేము చెప్పగలుగుతున్నాం. నీకు నిజంగా నీవు పెట్టిన దాని మీద నమ్మకం ఉంటే chandrababu naidu తాను పెట్టిన అదేది జన్మభూమి కమిటీలు అత్యుత్తమమైనవి, మేము వస్తే అవే తీసుకొస్తాం, వాటితోనే మేము పనిచేయిస్తామని ఒక మాట అని పొమ్మను. ఎందుకు ధైర్యం చాలట్లా? ఆ మాట ఎందుకు అనట్లా?
ఎన్నికల్లో 2 సార్లు బటన్ నొక్కండి అంట. ఎస్, ప్రజలు సిద్ధంగానే ఉన్నారు. 2 సార్లు బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు, నీ పార్టీ పీక నొక్కడానికి కూడా సిద్ధంగానే ఉన్నారు, దాన్ని ఎవరూ కాదనట్లేదు. అయితే నువ్వు చేసిన పరిపాలన, నువ్వు చేసిన సంక్షేమం కళ్ళ ముందు ప్రజలకు కనిపిస్తూ ఉంది కదా. కానీ నేను ఇదిగో ఫలానా సంక్షేమం చేశా, ఇప్పుడు ఏది మాట్లాడినా 124 సార్లు బటన్ నొక్కాను అని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. 124 సార్లు నువ్వు బటన్ నొక్కి సంక్షేమాన్ని అందించా అంటున్నావు. ఎన్నో లక్షల మంది ఆడపడుచులకి, అక్క చెల్లెమ్మలకి, అక్క చెల్లెమ్మలు కాదు అక్క చెల్లెమ్మలకి, ఆ అక్క చెల్లెమ్మలకి నువ్వు అందించావు కదా సంక్షేమం. పోనీ ఇన్ని లక్షల మంది అక్క చెల్లెమ్మలకి నువ్వు సంక్షేమం పేరుతోటి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చా అంటున్నావు కదా. నువ్వు అందించిన ఈ సంక్షేమం ద్వారా అన్ని లక్షల మందిలో ఇన్ని వేల మంది, ఇన్ని వేలు వద్దులే, ఒక 1000 మంది, 1000 మందిని తీసుకురా, 1000 మంది కూడా వద్దు, 500 మంది, 500 కూడా వద్దు, నీ స్థాయికి తగ్గట్టుగానే మాట్లాడుకుందాం. ఒక 100 మందిని, చిచ్చి 100 మంది కూడా ఈ జగన్మోహన్ రెడ్డి స్థాయిని పెంచేసినట్టు అయిపోతుంది. కానీ ఒక 10 మంది జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సంక్షేమం ద్వారా ఒక 10 మంది ఎవరైనా కూడా వాళ్ళ జీవన ప్రమాణాలు మారినాయి, మెరుగైనాయి. ఇదిగో ఈ సంక్షేమ పథకం జగన్మోహన్ రెడ్డి మాకు ఇవ్వడం వల్ల మా బతుకుల్లో మాకు కొత్త వెలుగులు వచ్చినాయి. మేము గతంలో రిక్షా ఎక్కి వెళ్ళేవాళ్ళం, అలాంటిది జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకం ఇవ్వడం వల్ల ఆ పథకాన్ని మేము ఉపయోగించుకుని ఆ పథకం ద్వారా మేము ఇంత లబ్ధి పొందాము, మేము ఇంత అభివృద్ధి చెందాము, మా జీవితం ఇంత మెరుగైంది. కాబట్టి ఇవాళ నేను సొంత సైకిల్ కొనుక్కున్నాను, లేదా ఓ స్కూటర్ కొనుక్కున్నాను, నా కుటుంబాన్ని నేను నా సొంత బండి మీద తీసుకెళ్ళగలుగుతున్నాను అనే స్థాయిలో ఎవరి జీవన ప్రమాణాలైనా జగన్మోహన్ రెడ్డి మెరుగుపరిచాడా? మరి ఇన్ని 2,44,000 కోట్ల రూపాయలు సంక్షేమం అందించాను అని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు కదా. ఆ సంక్షేమం ద్వారా ఒక 10 మంది వాళ్ళ జీవన ప్రమాణాలు మారినాయని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి ఆ సిద్ధం సభలో నుంచోబెట్టి